లంబాడీలు ఉద్యమాలకు సిద్ధం కావాలని లంబాడీ జాయింట్ యాక్షన్ కమిటీ జిల్లా కన్వీనర్ ధరావత్ కిషన్ నాయక్, జాటోత్ కిషన్ నాయక్, LHPS రాష్ట్ర నాయకులు జాటో బాలు నాయకులు కోరారు. సుప్రీంకోర్టులో లంబాడీలపై కోయా గోండు నాయకులు వేసిన కేసుకు నిరసనగా ఈ నెల 9వ తేదీన హన్మకొండలో ఏకశిలా పార్కు నుండి అంబేద్కర్ సెంటర్ వరకు 10,000 మంది లంబాడీలు కలిసి శాంతి ర్యాలీని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు జయసింగ్ నాయక్, కాలు నాయక్, యాదగిరి నాయక్, రమేష్ నాయక్, స్వామి నాయక్, సురేష్ బాబు, నాగేశ్వర్, నరేందర్, బాబురావు, సోమ్లా నాయక్, శంకర్, శరత్, మోతీలాల్ తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టులో వ్యతిరేకంగా ఎస్టీని తొలగించాలనే ఉద్దేశంతో ఈరోజు తొర్రూరు మండలంలోని తొర్రూరు డివిజన్లోని తొర్రూరు మండలంలో మరి గిరిజన నాయకులందరం కలిసి రేపు 9వ తారీఖు మరి ఉమ్మడి వరంగల్ జిల్లా తరఫున శాంతి ర్యాలీని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. వాస్తవంగా మా ఆదివాసీ గిరిజన సోదరులకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే మన అందరం కూడా అన్నదమ్ముల కలిసిమెలిసి ఉంటాం. కేవలం కొంతమంది రాజకీయ నాయకుల స్వార్థం కొరకు మీరు ఈ స్వార్థం ఈ దీంట్లో బలి కావద్దని, ముఖ్యంగా మరి సోయం బాబురావు, సోయి లేకుండా మాట్లాడుతున్నటువంటి సోయం బాబురావు గారికి, అదేవిధంగా తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే గారికి మేము విన్నవించున్నాం, అదేవిధంగా హెచ్చరిస్తున్నాం. మీకు ఏవైతే రాజ్యాంగం కల్పించిన హక్కులు అవి మాకు కూడా వర్తిస్తాయి. మీరు మేము ఆదివాసులము, అదేవిధంగా మేము గిరిజనులంగా ఎస్టీ లంబాడ 1976 సంవత్సరంలో ప్రస్తుతం నుండి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇందిరాగాంధీ 76లో మరి ఇక్కడికి వచ్చి మా స్థితిగతులను చూసి వీళ్ళు నిజంగా గిరిజనులు వెనుకబడి ఉన్నారనే ఉద్దేశంతో మరి రాజ్యాంగంలో అమెండ్మెంట్ చేయడం, మరి రాజ్యాంగంలో ఎస్టీని ఒక సపరేట్గా మరి రాజ్యాంగబద్ధంగా హక్కును కల్పించింది. ఆ హక్కులను కాలరాయడానికి ఎవరి ఒక్క తరం కాదు. కేవలం 2016లో మరి సోయం బాబురావు అదేవిధంగా తెల్లం వెంకట్రావు కలిసి వాళ్ళ యొక్క స్వార్థం కొరకు మరి హైకోర్టులో కనుక కేసు వేస్తే హైకోర్టులో ఆ కేసును కొట్టివేయడం జరిగింది. తదనంతరం 2016 నుంచి దాదాపు 8-9 సంవత్సరాల్లో మరి సుప్రీంకోర్టులో కొంతమంది స్వార్థ నాయకులతో కలిసి మరి సుప్రీంకోర్టులో మరి ఇది కేసు వేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఏం చేసిందంటే మరి వాస్తవంగా కాదా అనే విషయంతో అది కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలకు మరి నోటీసు పంపడం జరిగింది. ఆ నోటీసును పరిశీలించి మరి వాళ్ళు అనుకూలంగా మరి మాకు ఎస్టీకి అనుకూలంగా తీర్పు ఇచ్చారా, ఏ విధంగా ఉన్నదంటే మేము ఎస్టీలమని మరి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటాం. గత 40, 50, 60 సంవత్సరాల నుంచి ఆ రోజు మరి బ్రిటిష్ వారి పరిపాలన 200 సంవత్సరాల నుంచి మాది మా పూర్వ జాతకం మా చూసుకుంటే మేము ఎస్టీలంగా మేము భావిస్తూ మరి దాంతోపాటు కనుక మా యొక్క హక్కులను కాలరాస్తే మేము మాత్రం ఊరుకోము. ఎందుకంటే హెచ్చరిస్తున్నాం ఆదివాసీ సోదరులకు. దాదాపుగా మనం అందరం కలిసిమెలిసి ఉంటున్నాం కాబట్టి మనం ఒకటే, మనం అందరం కలిస్తేనే మన రాజ్యాంగాన్ని మనం పరిపాలించుకోవచ్చు, మన ముఖ్యమంత్రి మనం చేసుకోవచ్చు. కాబట్టి దీన్ని విడిపోతే మనం విడగొడితే విడిపోతామనే ఉద్దేశంతో మరి రేపు జరగబోయేటువంటి గిరిజన సోదరులందరూ తండాలో, ప్రతి ఒక్క తండాలో, గిరిజన తండాలో, గూడాల్లో, తండాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాజకీయ నాయకులకు అతీతంగా రేపు 9వ తారీఖు హన్మకొండ జిల్లాలో జరిగేటువంటి జయశంకర్ స్టాట్యూ నుంచి అంబేద్కర్ బొమ్మ దగ్గర వరకు ర్యాలీని మరి విజయవంతం చేస్తారని ఆశిస్తూ జై లంబాడా, జై జై లంబాడా.
షార్ట్ కట్లో ఉండాలి, మంచిగా ఉండాలి.
ఆదివాసీ నాయకులు సోయం బాబురావు కానీ తెల్లం వెంకట్రావు కానీ రాజ్యాంగ విరోధానికి, రాజ్యాంగ స్ఫూర్తిని విరుద్ధంగా పోతురు. ఎందుకంటే వాళ్ళకు రాజ్యాంగం మీద నమ్మకం లేదు. ఓన్లీ సోయం బాబురావు, తెల్లం వెంకట్రావు రాజకీయ దురుద్దేశంతో లంబాడి జాతిను, బంజారా, సుగాలి జాతులను టార్గెట్ చేయడం వాళ్ళ సిగ్గుచేటు. వాళ్ళకు రాజకీయ అవగాహన లేదు, లంబాడి జాతిపై మినిమం కూడా అవగాహన లేదు. ఎందుకంటే మేము 76లో ఎస్టీలుగా చేర్చబడ్డాం. అంటే వాళ్ళకంటే 20 సంవత్సరాల తర్వాతనే మేము రాజ్యాంగంలో ఎస్సీ జాబితాలో చేర్చి ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరాగాంధీ. అయితే దీనికి వాళ్ళు ఏంటంటే మేము లంబాడీలు చేయబట్టే, బంజారాలు చేయబట్టే మేము రాజకీయంగా వెనకబడిపోతున్నాం అనేది వాళ్ళకు అవగాహన లోపము, అవగాహన లేని మాటలు, తలాతోక లేని మాటలు మాట్లాడుతున్నారు. జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మీకంటే 20 సంవత్సరాల తర్వాతనే మేము ఎస్టీలుగా గుర్తించిన మా వల్ల ఎట్లా వెనకబడిపోతారు? ఈ రాష్ట్రంలో 40 లక్షల మంది ఉంటే ఓన్లీ 10 లక్షల మంది ఆదివాసులు ఉన్నారు, 40 లక్షల మంది లంబాడీలు ఉన్నారు. మా లంబాడీల రిజర్వేషన్ ప్రకారం కూడా ఇవాళ 12 మంది ఎమ్మెల్యేలు ఉంటే 8 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నారు. ఓన్లీ నలుగురే మేము ఉన్నాం. ఒక ఎంపీ వాళ్ళు ఉంటే మేము ఒక ఎంపీ ఉన్నాం. రాజకీయం కూడా ఇలా లంబాడీలు వెనుకబడిపోతారనే సోయి కూడా లేదు.
భవిష్యత్తులో ఎలాంటి ప్రణాళిక చేపట్టబోతున్నారు దీని మీద?
భవిష్యత్తులో ప్రభుత్వాలు, ఎందుకంటే మాకు శ్రీకృష్ణ
మీకు 9వ తారీఖు ఉందా మీటింగ్? ఆ మీటింగ్ మాట్లాడండి.
9వ తారీఖు మీటింగ్ విజయవంతం చేయాలి. మేము నిరసన ర్యాలీ చేస్తున్నాం. మేము మౌనంగా ఎవరిని కూడా వ్యతిరేకించాం. ఎందుకంటే మేము లంబాడీలో ఎవరిని దోచుకొని తింటాలేము, ఎవరి సొమ్ము కూడా తింటాలేము. మేము రాజ్యాంగం మీద బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రాసినాడో ఆ రాజ్యాంగాన్ని కట్టుబడే ఉన్నాం. ఆ రాజ్యాంగ స్ఫూర్తితోటే పనిచేస్తాం తప్ప లంబాడీలను ఎవరైనా కావాలని చెప్తే దాన్ని ఊరుకునేది లేదు, హెచ్చరిస్తాం. గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ కొంతమంది ప్రభుత్వ పెద్దలు కావాలనే దురుద్దేశంతో లంబాడీ జాతిని టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే శ్రీకృష్ణ కమిటీ ఇచ్చిన రిపోర్టు
మీ శ్రేణులకు మీరు ఏం పిలిపిస్తాను?
అదే మా శ్రేణులకు ఏంటంటే మేము శాంతియుతంగా పిలుపునిస్తున్నాం.
ఎప్పుడు ఉంది అది?
శాంతి 9వ తారీఖు, 9వ తారీఖు 9వ తారీఖు హన్మకొండ వరంగల్ జిల్లా, ఉమ్మడి telangana రాష్ట్రానికి గుండెకాయ లాంటి వరంగల్ జిల్లాలో
ఆ పిలుపునియండి. ఎక్కడుంది? శ్రీరామనవమి.
జరిగే శాంతియుత ర్యాలీని లంబాడి ప్రజలందరూ ర్యాలీ 10 లక్షల మంది, 10,000 మందితోటి ర్యాలీ మౌనంగా నిర్వహిస్తున్నాం. దాని తండా నుంచి ప్రతి లంబాడి బిడ్డ ప్రతి ఒక్కరు వచ్చి ర్యాలీని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.